హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో నవాబీ చికెన్ని తయారు చేసుకుందాము. చాలా ఈజీ అండి. మీరైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. ఈ చికెన్ పీసెస్ అన్నవి ఇక్కడ నేను బోన్స్తో సహా తీసుకున్నాను. మరీ పెద్దవి కూడా కాదు, మరీ చిన్నవి కూడా కాదు, మీడియం సైజులో తీసుకొని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి ఈ ఉల్లిపాయలు బాగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బిర్యానీకి మనము ఎలా ఫ్రై చేసుకుంటామో ఆనియన్స్ని అలా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఈ కలర్లో వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. కర్రీకి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఇందులోకి 7 బాదం పప్పులు, 8 జీడిపప్పులు, 3 లవంగాలు, 3 యాలకులు, ఎండు కొబ్బరి పావు చిప్ప తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సిన కొన్ని కొన్ని నీళ్లు వేసుకొని వీటి అన్నింటినీ మెత్తటి పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఈ విధంగా మెత్తటి పేస్ట్ని చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో మనము వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఇందులోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 2 పచ్చిమిరపకాయలు, గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. అలానే ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 1.5 టీ స్పూను మిర్చి పౌడర్, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, రుచికి తగ్గట్టు సాల్ట్, హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు పాలు వేసుకుంటున్నానండి. మీగడతో సహా వేసుకున్నాను. ఈ పాలు వేయడం వల్ల ఏంటంటే మన కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. మనము ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ని వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో ఒక 3 టీ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి.
తర్వాత ఒక చిన్న నిమ్మకాయ రసాన్ని తీసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది నవాబీ చికెన్ అనగానే అబ్బో చాలా కష్టం అని మనం అనుకుంటాం, కానీ ఇంత ఈజీ అసలు ఏమీ ఉండదండి. అంత ఈజీగా ఉంటుంది. మనము ఈ మసాలాలు కలుపుకోవడంలోనే ఉంటుంది మొత్తము. కాకపోతే మనం మ్యారినేట్ చేయడానికి ఒక కొంచెం టైం పడుతుంది. ఒక 2 గంటలైనా నానబెట్టుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి, జీడిపప్పు, బాదం పప్పుల పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని మరోసారి ఇందులో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో అని ఒకసారి చూసుకోండి. ఒకవేళ తక్కువగా అనిపిస్తే కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసే ముందు ఒకటి మాత్రం తప్పకుండా చేయాల్సిందండి. ఈ కర్రీకి మెయిన్ ఇదే, మనకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. అదేంటంటే ఒక చిన్న బౌలు చికెన్లో పెట్టుకొని మన బొగ్గులు ఉంటాయి కదా, బొగ్గుల్ని స్టవ్ మీద పెట్టుకుంటే నిప్పుల్లా అయిపోతాయి. 2 బొగ్గుల్ని వేసుకొని ఇందులో ఒక టీ స్పూను నెయ్యిని వేసుకుంటే మంచి స్మోక్ వస్తుందండి. రాగానే మూత పెట్టేయాలి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ఈ స్మోక్ చికెన్కి బాగా పట్టేసి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది చికెన్కి. మీకోసము మూత తీసి చూపిస్తాను చూడండి, ఇంత స్మోక్ వస్తుంది. మీరు మటుకు నేను తీసానని మీరు తీయొద్దండి, మీకు చూపించడానికి నేను ప్లేట్ తీసి చూపించాను. ఈ విధంగా అలానే పెట్టేస్తే ఆ పొగ మొత్తము తగ్గిన తర్వాత మూత తీసేయాలి. తీసేసి ఈ బౌల్ని కూడా తీసేయాలి. తీసేసి ఇప్పుడు కనీసము 2 గంటలైనా ఈ చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. మీకు 2 గంటలు టైం లేదనుకుంటే కనీసము అరగంటైనా ఈ చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. నేనైతే 2 గంటలు చికెన్ అలానే పెట్టేశాను. చూడండి, చికెన్ అయితే బాగా మ్యారినేట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెను కొద్దిగా వేడి అయ్యే వరకు, ఉడకడం స్టార్ట్ అయ్యే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఈ చికెన్ని ఉడికించుకోవాలి. చూడండి, చికెన్ అయితే ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఈ విధంగా ఉడకడం స్టార్ట్ అయినప్పుడు అప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చికెన్ 15 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, నీళ్లు చికెన్లో ఎంత ఊరాయో. మళ్ళీ ఈ నీళ్లు మొత్తము ఇంగిపోయి ఆయిల్ బయటికి వచ్చే వరకు ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నాకైతే 35 మినిట్స్ పట్టిందండి చికెన్ ఈ విధంగా ఉడికి ఆయిల్ అంతా బయటికి వచ్చే వరకు ఉడకడానికి 35 to 40 minutes వరకు పడుతుందండి.
చికెన్ని బాగా మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి పీస్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. స్మోకీ ఫ్లేవర్తో చికెన్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, మన నవాబీ చికెన్ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, నవాబీ చికెన్ని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.